నమస్కారం. రామకథాసుధిని ఆస్వాదిస్తున్న రసజ్ఞులైన శ్రోతలకి నమస్సుమాంజలు. ఇంతవరకు శ్రీమద్ ఆంధ్ర వాల్మీకి వచన రామాయణ ఎస్టిపి సీతమ్మ గారు రచించిన బాలకాండలో ఇరవై తొమ్మిది సర్కిల్ వరకు పూర్తి చేసుకున్నాం. ఈ ఆడియో వినిపించే నేను ఈరోజు వీడియోలోకి ఎందుకు వచ్చానంటే, YouTube terms and conditions policies మారిన సందర్భంగా కేవలం ఏదో ఒక విషయాన్ని ఆడియో రూపంలో ఒక ఫోటోగా పెట్టేసి చదివితే అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనే విషయం నాకు తెలియడం వల్ల కొంచెమైనా సరే వీడియో క్లిప్ ఉండాలి అని అని వాళ్ళ కండిషన్స్ మారడం వల్ల నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. కాకపోతే నేను ప్రొఫెషనల్ వాయిస్ ఆర్టిస్టుని కాదు, అలాగే ఉచ్చారణ దోషాలు లేకుండా చదివేంత ప్రావీణ్యం నాకు లేదు. కాకపోతే శ్రీమతి ఎస్టిపి సీతమ్మ గారు స్వయాన మా అమ్మగారు అవడం వల్ల ఆవిడ వల్ల నేను చాలా లబ్ధి, చాలా ఆశీస్సులు పొందడం వల్ల కైంకర్య రూపంగానే ఈ పనిని చేయాలని నేను అనుకున్నాను. కొంచెం ఫిజికల్గా రిస్ట్రిక్షన్స్ ఉండడం వల్ల రెగ్యులర్గా చేసి పెట్టలేకపోతున్నాను. కాకపోతే నాకు అవకాశం ఉన్నప్పుడల్లా ఈ విధంగా ఈ ఎపిసోడ్స్ అప్లోడ్ చేయాలని ఆలోచిస్తున్నాను. ఇది పుస్తక రూపంలో ఉన్నాయి, అంటే లిమిటెడ్ ఎడిషన్స్ ఉన్నాయి. అలాగే ప్రవచనం డాట్ కామ్ వాళ్ళ దానిలో డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, ఎవరైనా అలా కూడా చదువుకోవచ్చు. కేవలం పుస్తక రూపంలో చదువుకోలేని వారి కోసం, విని ఆనందించే వారి కోసం, పుస్తకం పట్టుకుని చదువుకునే స్థితిలో లేకుండా ఏదో ఫోన్లో పెట్టుకుని వినాలనుకునే వారి కోసం నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. నా కోసం కూడా నేను ఇలా నిక్షిప్తం చేసుకుని ఉంచుకోవాలనుకుంటున్నాను. కాబట్టి నా ఈ ప్రయత్నాన్ని మీరందరూ సహృదయంతో అర్థం చేసుకుని మీ ఆదరణని కొనసాగిస్తారని కోరుకుంటున్నాను. ఇక ఇరవై తొమ్మిది సర్గల వరకు జరిగిన కథను మీకు ఒక మారు గుర్తు చేస్తాను. ఈ ముందు ఇంతకుముందు రామాయణ రచన జరగడం, వాల్మీకి మహర్షి రా బ్రహ్మ నారదుల ఆజ్ఞచేతన రామాయణాన్ని రచించడం, దానిని లవకుశలకి నేర్పించడం, వారు అయోధ్య నగరానికి వెళ్ళి అక్కడ వీధి వీధి గానం చేస్తుండడం, వారిని చూసి భరతుడు వెంట పెట్టుకుని రాముని ఆస్థానానికి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ లవకుశులు తన వృత్తాంతాన్ని గానం చేస్తుంటే ఆనందపరవశుడైన శ్రీరామచంద్రుడు సభాస సింహాసనం దిగి సభాసదుల మధ్యలోకి వచ్చి కూర్చుని ఈ రామాయణ కథని ఆస్వాదిస్తున్నారు. అలా జ రామలక్ష్మణుల నోటి వెంట రామచంద్రుడు వింటూ ఉంటే మనం కూడా వింటున్నాం. అలా జరుగుతుంది. మొదలంతా దశరథ మహారాజు క్రతువులు చేయడం, పుత్రుల కోసం దశరథ మహారాజు కొంత వృత్తాంతం, తర్వాత అశ్వమేధ యాగం, పుత్రకామేశ్వరి యాగం చేయడం, ఋష్యశృంగుని ఆధ్వర్యంలో చేయడం, ఆ తర్వాత పుత్ర పాయసాన్ని పొందడం, పుత్రుల్ని రామలక్ష్మణ భరత శత్రుఘ్నులనే నలుగురు పుత్రుల్ని కనడం, వారి బాల్య కథలు, రాముడి బాల్య చేష్టలు, అలాగే రామచంద్రుడు కొంచెం యుక్త వయసుకు రావడం, వారి నలుగురు. అప్పుడు విస్ వారికి వివాహం చేయాలని దశరథ మహారాజు ఆలోచిస్తుండడం, ఆ సందర్భంలో విశ్వామిత్ర మహర్షి ఈయన ఆస్థానికి రా రావడం, ఋషివర్య మీరేం కోరుకుంటే అది నేను చేస్తానని దశరథ మహారాజు ముందే మాటిచ్చేయడం, దాంతో నేను యాగం చేస్తున్నాను, దాని సంరక్షణ కోసం రామలక్ష్మణ్ పంపించమంటే చాలా వికలం చెందిన మనసు దశరథుడు దుఃఖించడం, నేనే నువ్వు ఇచ్చిన మాట నువ్వే తప్పుతున్నావు అని విశ్వామిత్రుడు కోపిస్తుంటే వశిష్ఠ మహర్షి ఇలా కాదు, నీకు తెలీదా ఋషి ఎంత ప్రభావవంతుడో, ఎంత శక్తిమంతుడో, ఆయన వెంట వెళ్తే రామలక్ష్మణులకి అంతా మంచే జరుగుతుంది అని మహారాజుకి వశిష్ఠ కులగురువైన వశిష్ఠ మహర్షి బోధించడం, అప్పుడు దశరథ మహారాజు రామలక్ష్మణుల్ని ఆయన వెంట పంపించడం జరిగింది. ఇలా వచ్చిన రామలక్ష్మణుల్ని వెంట పెట్టుకుని ఒక సర్గలో కౌసల్యా సుప్రజా రామ అని చెప్పి రామలక్ష్మణుల్ని మేల్కొల్పుతూ విశ్వామిత్ర మహర్షి వాళ్ళకి వారికి బల అతిబల విద్యల్ని, అంటే ఆకలి దప్పిక అలసట లేకుండా ఆ విద్యల్ని నేర్పించడం, అలాగే వెళ్తున్న దారిలో ఆ జరిగిన కథలు కథగా వృత్తాంతాలు అవన్నీ చాలా చాలా బాగుంటాయి. మీరు ఇప్పటివరకు వినన్నట్లయితే ముందు సీతమ్మ గారి రామాయణం అన్న ప్లేలిస్ట్లో అవి పొందుపరచబడ్డాయి, అవన్నీ ఒక మారు వెళ్ళి వినండి. అలా జరిగిన వృత్తాంతం జరుగుతూ ఉండగా నాలుగు రాత్రులు గడిచాయి. సిద్ధాశ్రమం వరకు, అంటే ఇప్పుడు విశ్వామిత్ర మహర్షి ఏ ఆశ్రమంలో అంటున్నారో అక్కడ వరకు రామలక్ష్మణులు చేరారు. ఆ సిద్ధాశ్రమం యొక్క పవిత్రతని వామనావతారంలో అక్కడ ఏ విధంగా జరిగింది, అక్కడ వామనుడి రూపంలో విష్ణుమూర్తి ఎలా నివసించారు, ఆ ఆశ్రమం యొక్క పవిత్రతని అదంతా కూడా విశ్వామిత్ర మహర్షి చెప్పారు. మధ్యలో తాటక వధ కూడా మనకి జరిగిపోయింది. తాటక వృత్తాంతం చెప్పారు, వధ కూడా జరిగింది. అప్పుడు ఇప్పుడు యాగం ప్రారంభం అవబోతుంది ఈ సర్గలో. ఇప్పుడు ఆ విశేషాన్ని మనం మీరు వినండి. మధ్య మధ్యలో చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తూ ఆడియోని నేను పెట్టబోతున్నాను, సరేనా? శ్రీమద్ ఆంధ్ర వాల్మీకి వచన రామాయణంలో బాలకాండలో ఇరవై తొమ్మిదో సర్గలు పూర్తి చేసుకుని ఈరోజు ముప్పై సర్గలోకి ప్రవేశించబోతున్నాం. శ్రీమతి smt.stpసీతమ్మ గారు రచించిన ఈ వచన రామాయణ కథాగమనాన్ని ఈరోజు తెలుసుకుందాం. ముందటి సర్గల్లో రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట యాగరక్షణకి వెళ్ళడం, అక్కడ మధ్యలో మార్గ మధ్యలో జరిగిన ప్రదేశాల గురించి తెలుసుకోవడం అవన్నీ మనం విన్నాం. తాటక సంహారం కూడా జరిగింది. అప్పుడు సిద్ధాశ్రమం అంటే విశ్వామిత్ర మహర్షి ఉంటున్న ప్రదేశానికి ఆయనతో పాటుగా రామలక్ష్మణులు రావడం, ఆ సిద్ధాశ్రమం యొక్క వృత్తాంతం ముందటి సర్గలో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ముప్పై సర్గలో జరిగిన కథని తెలుసుకుందాం. రాగ రామలక్ష్మణులు యాగసింహరక్షణ గావించుట. దేశకాలజ్ఞులు, కార్యసమర్థులు, మాట నేర్పరులు నగు రామలక్ష్మణులు మహాతపస్యశాలి గాధినందనితో, మహాత్మా, రాక్షసులు ఎప్పుడు వచ్చెదరు? వారు వచ్చే సమయమున మేము జాగరూకులమై ఉండి యజ్ఞ యజ్ఞతంత్రమును కాపాడెదము అని పలుకగా, యుద్ధ కౌతూహలులైన రామలక్ష్మణులు చూచి ఆ మౌనులందరూ మేలు మేలని పొగడి, నేడు మొ నేడు మొదలు ఆరు దినంబులు విశ్వామిత్ర క్రతువును కాపాడుడు. మౌని మౌనదీక్ష వహించి ఉండుదురుగాన మీరులు జాగరూకులై కాపాడుమని చెప్పగా, వారి మాటలు విని భయంకరమైన బాణములను ధరించి భయము లేక రాత్రింబవళ్ళు గొప్ప పరాక్రమతో పరాక్రమముతో కాపాడుచుండిరి.
ఆరవ రోజున లక్ష్మణునితో రాముడు, లక్ష్మణ, ఇంక నీవును నేనును జాగ్రత్తగా నుండవలెను అనెను. యజ్ఞము చేయుచున్న వేదిక పుష్పములతో, సమిధలతో, దర్భలతో, సృక్కులతో, ఆజ్ఞాపాత్రలతో, ఋత్విజులతో మిక్కిలి ప్రకాశించుచుండెను. విధిపూర్వకముగా మంత్రపూర్వకముగా క్రతువు సాగుచున్నది. అంతలో ఆకాశమున భయంకరమైన ధ్వని వినిపించెను. వెంటనే దట్టమైన మేఘ సంఘము వ్యాపించినట్లు సాంబరి నాశ్రయించి మారీచ సుబాహులు తమ పరిపా పరివారము వెంట రాగా వచ్చి రక్తముచే వర్షముగా వేదిక మీద గురియించిరి. వేదికపై రక్తము అపారముగా గురియుచున్నది. శ్రీరాముడు మారీచుని బారద్రోలి సుబాహుని జంపుట. రామచంద్రుడంతటా సౌమిత్రి సహితుడై ఆ వేదికను చూచి ఆగ్రహించిన ఆగ్రహించిన వాడై గలగల వచ్చి ఆకాశమున వచ్చుచున్న రాక్షసులను చూసి తమ్మునితో, లక్ష్మణ చూడు, దుష్టులైన వీరిని చెడగొట్టునట్లుగా మానవాస్త్రములు వేయుచున్నాను. దీని పరాక్రమం ప్రభావముచే పెనుగాలి వీచి వీరిని చెల్లాదరు చెదురు చేయునని పలికి మారీచుని రొమ్మునగొట్టెను. వాడు వెంటనే నూరు యోజనముల దూరమున గల సముద్రములో పడెను. మూర్ఛనంది మానవాస్త్ర మహిమచే పెనుగాలికి ఎండుటాకు పోయినట్లు పోవుచున్న మారీచుని చూచుచూ రాముడు లక్ష్మణునితో, లక్ష్మణా చూచితివా, మానవాస్త్రము సం సద్ధర్మయుక్త మగుటచే మారీచుని చంపకుండా మూర్ఛనందించి గొప్ప ధ్వనితో దూరముగా పారవేచినది. ఇట్లే నేను నిశితములైన బాణముల చేత ఈ రాక్షసులను సంహరించెదనని ఆగ్నేయ బాణము సంధించి క్రోధముతో సుబాహుని రొమ్మును కొట్టగా వాడు భూమి మీద చచ్చిపడెను. తక్కిన రాక్షసులను వా వాయవ్యాస్త్రముతో సంహరించెను. క్రతువును పాడు చేయతలిచిన రాక్షసులనందరినీ ఈ ప్రకారముగా చంపి రాముడు పూర్వము రాక్షసులను చంపిన ఇంద్రుని వలె ఋషులచే పూజింపబడెను. దిశలన్నీయూ ప్రకాశించెను. యజ్ఞము సమాప్తమయ్యెను. భయము తొలగిపోయినది. అది ఎంతయోగాంచి గాదినందనుడు సంతోషించి ప్రీతితో రామచంద్రుని చూచి, రామా, నీవీ క్రతురక్షణను చేయుటకే నేను కృతకృత్యుడనైతిని. తండ్రి ఆజ్ఞ ప్రకారము నడుచుకొని నీవును ఖ్యాతి చెందితివి. అందుచే నా ఈ ఆశ్రము ఆశ్రమము సార్థకమయ్యను అని పలికెను. ఇంతటితో ఈ ముప్పై సర్గ పూర్తయిందండి. ఈ సర్గలో మనం తెలుసుకున్న కథ కథ ఏమిటంటే, పదహారు రోజులు విశ్వామిత్ర మహర్షి మౌన వ్రతంలో ఉండి ఈ యాగాన్ని చేశారని, ఆ చేస్తున్న సందర్భంలో ఆ రాత్రింబవళ్ళు రామలక్ష్మణులు ఆ యాగాన్ని సంరక్షించడానికి ఆ అస్త్రశస్త్రాలతో సిద్ధంగా ఉన్నారని, ఇలా జరుగుతుండగా ఆరవ రోజున యజ్ఞం పాడు చేయడం కోసం మారీచ సుబాహులు రావడం జరిగిందని, వారిని ఎదుర్కోవడానికి సౌమిత్ర సహితుడైన రామచంద్రుడు ఆ అస్త్రాన్ని సంధించాడని, మారీచుణ్ణి మానవాస్త్రం చేత దూరంగా సముద్రంలోకి పారమూర్ఛ పొందేటట్టు చేశాడని, అలాగే ఆగ్నేయాస్త్రంతో సుబాహుణ్ణి చంపి వాయవ్యాస్త్రంతో మిగతా రాక్షసులందరినీ కూడా చంపివేశారు. ఈ విధంగా యాగ సంరక్షణ గావించి యాగాన్ని పూర్తి చేయించారు అని చెప్పి ఈ ఈ సర్గలో మనకి వాల్మీకి మహర్షి తెలియజేస్తున్నారు. వావిలకొలను సుబ్బారావు గారు రచించిన రామాయణ పద్య కావ్యానికి అన్ని ప్రమాణంగా తీసుకుని శ్రీమతి ఎస్టిపి సీతమ్మ గారు ఈ దీన్ని వచన రూపంలో రాశారు. దానిని మనం ఆడియో పుస్తకం కింద చదువుకుంటున్నాం.
మరో భాగంలో ముప్పై ఒక సర్గలో ఏం కథ జరిగిందో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి.